Peddireddy Ramachandra Reddy, ఇది పరిచయం లేని అక్కర్లేని పేరు. ఆఫ్రికాలో మైనింగ్ చేయడానికి ఇక్కడ నుంచి వాహనాలు పంపిస్తున్నాను అంటున్నారు. అది ఎక్స్కవేటర్ల దగ్గర నుంచి లారీల దాకా ప్రతి ఒక్కటి ఆఫ్రికాకి షిఫ్ట్ చేస్తున్నాం, దాంట్లో మేము బంగారం పంపించలేదు ప్రతిపక్షాలు ఆరోపణ చేసినట్టు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
సరే ఏం చేయొద్దబ్బా, ఎక్కించేటప్పుడు ఎస్పీనో ఒక డీజీనో ఐబీ ఐజీనో తీసుకొచ్చి బళ్ళన్నీ చెక్ చేయించి కింద టైర్లు టైర్లో నుంచి పెట్టిన డబ్బులు, లేకపోతే క్యాబిన్లో క్యాబిన్లో పెట్టిన డబ్బులు ఇవన్నీ తీయండి. దాన్ని బంగారంగా మార్చావా, వజ్రాలుగా మార్చి ఆడ తీసుకెళ్తున్నావా, ఏం తీసుకెళ్తున్నావా అనేది అన్ని చెక్ చేయించి అండర్ సీసీ కెమెరాలు నువ్వు బండి ఎక్కితే నువ్వు మొగాడివి అనుకుంటాను. కానీ నీకు అప్పచెప్పి నీకు అప్పచెప్పి ఆయన లండన్ వెళ్ళాడు. ఈ ఆరు లక్షల కోట్లు ఊరకనే ఉన్నాయా? దాన్ని మార్చాలా, దాన్ని మార్చాలంటే హవాలా చేయాలి, హవాలానో బవాలానో ఏదో ఒకటి చేయాలి. బవాలా చేస్తే కానీ పోవు. అవి పోవాలి అంటే ఆ బండి టైర్లో టై ట్యూబులు తీసేసి దాంట్లో బంగారం పెట్టావా, నో నోట్లు కట్టలు నోట్లు కట్టలాడి చెల్లవు కాబట్టి నువ్వు బంగారమో ఇంకో వస్తువులు కానీ మార్చి పంపిస్తావు. దాంట్లో ఐజీ కూడా, ఇంటెలిజెన్స్ బ్యూరో కానీ ఈ మిగిలిన బ్యూరోలు కానీ వాళ్ళందరి ముందు ఈ చెక్ చేయించి పోర్ట్ అధికారులు అప్పుడు ఎక్కించాలి. కానీ
అంటే ఇక్కడ ఇక్కడ అందరికీ ప్రజల్లో వస్తున్న మా ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే ఈ విషయంలో రాష్ట్రంలో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తున్నాం అని చెబుతున్నారు ఒక పక్కన, ఇంకో పక్కన చూస్తేనేమో ఏదైతే యంత్ర సామాగ్రి ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాల్లో ఇక్కడ కొండలు తవ్వింది, మామూలుగా వాళ్ళు మైనింగ్ చేసిన దాన్ని ఈ సామాగ్రి అంతా ఇప్పటికిప్పుడు ఇటు ఎందుకు తరలిస్తున్నారు అనేది ప్రధానంగా వస్తా వస్తున్న ప్రశ్న. మరి
ఇప్పుడే చెప్పే కదండి, ఆ టైర్లో బంగారం పెట్టారు, ఆ ట్యూబుల్లో బంగారం పెట్టారు. ఏంటంటే అది ఒక పెద్ద ఇది. అసలు ఏదన్నా ఆర్థికంగా వెనకబడిన కంట్రీలో దో ఇక్కడ అయిపోయింది. ఇక ఆర్థికంగా వెనకబడిన కంట్రీలో మనం బియ్యం ఇద్దాం, కాసిన ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేసి వాళ్ళకి ప వాళ్ళకి కొద్ది పని కల్పించినట్టుగా యంత్రాలను చూపిద్దాం. కానీ మన మనుషులే ఉంటారు, అదంతా మనం కబ్జా చేసేసి అక్కడ ఒక రాజ్యం ఏర్పరచుకుందాం మనం అనే ఆలోచన తప్ప, బానిసత్వం అక్కడ పెంచాలనే ఆలోచన తప్పితే ఇంకోటి లేదు.
ఇప్పుడు ప్రజల్లో ఉత్పన్నం అవుతున్న మరో ప్రశ్న, దక్షిణాఫ్రికా మోడల్ మూడు రాజధానులు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన మొన్నటిదాకా చెప్పారు. మరి ఇప్పుడు మరి వీళ్ళు కూడా ఆఫ్రికా కంట్రీస్ వెళ్తున్నారంటే అక్కడ ఏమన్నా చేయటానికి వెళ్తున్నారు అనుకోవచ్చు అంటారా, లేదంటే కనుక అది రోల్ మోడల్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు కాబట్టి ఈయన వెళ్తా అక్కడికి వెళ్తున్నాడు అనుకోవచ్చు అంటారా?
ఏం లేదండి, ఆఫ్రికా కంట్రీస్లో ఆకలి బాధలు ఎక్కువ, వాస్తవమే కదా. ఒక మొక్కజొన్న కంటే మూడు రోజులు పెడుతుంది పిల్లోడికి. ఒక మొక్కజొన్న కంటే అంటే మన దగ్గర ఇరవై రూపాయలు ఎంత ఉంటుంది. ఆ ఇరవై రూపాయలు వాళ్ళకి దొరకని పరిస్థితి. ఎందుకంటే అక్కడ సివిల్ వార్ నడుస్తుంది. ఆ సివిల్ వార్లో ఈడేదో అక్కడ నేను రాజ్యం వెళ్ళాలని చెప్పి పోతున్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి సెటిల్ అవుతాడేమో అనేది మనకేం తెలియదు.
ఆయన చేసే ఇక్కడ దోసుకుందంతా తీసుకుపోయి దాచుకోవడానికి అది ఒక పెద్ద స్కెచ్. అక్కడ ఏదో నేను కింగ్ని, కింగ్ జార్జ్ లాగా నేను వ్యవహరించాలనే ఆలోచన తప్పితే ఇంకేం లేదబ్బా.
లండన్ పర్యటనలో భాగంగా లండన్లో ల్యాండ్ అవ్వాల్సిన జగన్మోహన్ రెడ్డి ఫ్లైట్ న్యూజిలాండ్లో ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి నాలుగు గంటల తర్వాత నాలుగు గంటలు అక్కడ వెయిట్ చేసి తర్వాత మళ్ళీ లండన్ ఎయిర్పోర్ట్లో అయితే ల్యాండ్ అవ్వడం జరిగింది. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అసలుకి?
ఏముందండి, మన కంటైనర్లో ఉన్న డబ్బులు ఒక ఆరు లక్షల కోట్లు ఉన్నాయి. ఆరు లక్షల కోట్లు దాచిపెట్టమంటే మామూలు విషయం కాదు. ముందు కొంతమంది సెక్యూరిటీని పంపించాడు, ఆ ఫ్లైట్లు ఎంత పంపించాడో ఎవరికి తెలీదు, ఆన్లైన్లో ఎంత కొట్టాడు అనేది ఎవరికి తెలీదు. ఏంటంటే ఆన్లైన్లో కొట్టి కానీ ఈ దాచుకున్న డబ్బులు కానీ దోసుకున్న డబ్బులు కానీ ఎట్టైనా కానీ మనం ఒక ముప్పై సంవత్సరాలు మన పార్టీని బతికించాలి అనుకుంటే ఈ మనం అయితే ఎవరన్నా కానీ ఎంపీ నిధుల నుంచి కానీ జిల్లా ఫండ్ నుంచి కానీ డబ్బులు ఎమ్మెల్యేలకో లేకపోతే ఎలక్షన్ ఫండ్ కింద ఇస్తారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎంపీల దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులు మీరు దోసుకున్న ఇవ్వండి, నేను దో నన్ను అడక్కండి, ఇవన్నీ మామూలు విషయం. ఇది ఏమో కొత్త విషయం ఏం కాదు కదా. ఇది ఏదో డబ్బులు దాచుకోవడానికి స్విస్ బ్యాంక్లో దాచుకోవడానికి చేసే ప్లాన్ ఇది. ఏంటంటే ఆ కూ అందరు ఇక్కడే ఉన్నారు, ఇండియాలో లేవా రిసార్ట్లు, తిరగటానికి ఆస్కారం లేదా? అదేమంటే చంద్రబాబు నాయుడు కూడా వెళ్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఏదో కాస్త వెళ్తే వెళ్ళి ఉండొచ్చు, I don't know. But ఏమ ఏం జరుగుతుందా అంటే ఈయన ముందుగా అయ్యి అవ్వకముందే, ఎలక్షన్ అయ్యి అవ్వకముందే ఫ్లైట్ ఎక్కడం అంటే పదిహేడో తారీఖు పదమూడు అయింది, నాలుగు రోజులు అయిన ఫ్లైట్ ఎక్కాడు. కోర్టులో ఎన్ని కేసులు ఉండే పాపం ఆ జడ్జిలకు కానీ ఆ లాయర్లకు కానీ తెలియని విషయం అయితే ఒకటి ఉంది. ఏంది అంటే అప్పుడు కోర్టు రావడానికి శుక్రవారం శుక్రవారం నీకు సెలవు దొరకదు, పురుషోత్ దొరకదు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కదా, పురుషోత్ దొరుకుద్ది కదా, కో అది వేగవంతం చేయాల్సిన అవసరం ఉందా లేదా కేసులు? ఈ ఎన్ని సంవత్సరాలు నేను పేరు పెడతారని నాకు తెలియదు. ఏదైనా నేను కూడా ఒక మర్డర్ చేసేసి బెయిల్ తీసుకొని నేను ఎమ్మెల్యేను ఎంపీను అయ్యి నాకు ఇవాళ కుదరదు, రేపు రాలేను, ఇవన్నీ కుంటి సాకులతోటి ఇదంతా ఒక పెద్ద స్కెచ్ లాగా ఉందే తప్ప ఏం లేదు. ఈ బాబాయ్ చంపినోడికి ఇవన్నీ పెద్ద లెక్క.
సరే, ఇవన్నీ పక్కన పెడితే గనక ముఖ్యంగా కొంతమంది అయితే గనక గడిచిన ఎలక్షన్లు అయిపోయిన దగ్గర నుంచి బయట ఎక్కడ మీడియాలో కానీ ఎక్కడ ఫోకస్ కావట్లేదు, ఎటు వెళ్ళిపోయారంటారు? ముఖ్యంగా ఆర్కే రోజా కానీ లేదంటే కొడాలి నాని కానీ ఇలా చంద్రబాబు నాయుడు గారి మీద నోరు బారేసుకున్న వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎటు వెళ్ళిపోయారంటారు?
ఒకడేమో కాసినో కోసం గోవా వెళ్ళాడు కొడాలి నాని. రోజేమో ఇంట్లో కూర్చుందో లేకపోతే విశాఖపట్నం వెళ్ళిందో ఎవరికి తెలియదు. ఈ కర్రీ బర్రీ ఏం చేస్తుందంటే ఈ మధ్యలో సెటైర్లు పెద్దగా మొదలుపెట్టింది. ఎట్టగంటే నాకు తెలుగుదేశం వాళ్ళతోటి సమస్య లేదు, మా వాళ్ళతోటి సమస్య అంటే దాని అర్థం ఏంటో ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు స్కెచ్ చేస్తుంది అనమాట, మళ్ళీ తెలుగుదేశం పార్టీలో రావడం. తల్లి నువ్వు వచ్చావనుకో చంద్రబాబు నాయుడు ఇంటి ఎదురుగా నేను ధర్నా చేసేస్తున్నా, నువ్వు తీసుకున్నా ఈ పార్టీలోకి వచ్చినా ఒప్పుకునే పరిస్థితి లేదు. నువ్వు వేసే స్కెచ్లు, నువ్వు వేసే డ్రామాలు ఇవన్నీ మాకు తెలియనివి కాదు. నీ నోరు ఎట్లాంటిదంటే ఒక పెద్ద గబ్బు నోరు. నీ గబ్బు నోరుతో మాకొద్దు నువ్వు వచ్చావు అనుకో, చంద్రబాబు నాయుడు ఇంటి ముందే నేను పక్కాగా నిరాహార దీక్ష చేయకపోతే నా పేరు శివుడే కాదు. క్లియర్.
ఇవన్నీ కాదు, అసలు ఏమైపోయారంటారు అసలు మీడియా ముందుకు కానీ ఎక్కడ వీళ్ళు ఎవరు కనపట్టలేదు ఎలక్షన్ల తర్వాత.
ఎలక్షన్ తర్వాత కనపడటానికి ఏముంది, మేము ఎటు ఓడిపోతాం, మనం ఎక్కడ పోవాలో ఏం చేయాలో కూడా ఎవరికి తెలీదు. వస్తే ఏమైద్దో, రాకపోతే ఏమైద్దో. ఏందంటే రూపాయలు లేనాడు వీడు ఏమంటే పేరు నిన్న అని టైర్లో రాళ్ళు ఏడుకున్నాడు. వాడు మాట్లాడుతున్నాడు పోలీసుల మీద. ఆ పోలీసుల మీద అరిసింది జనానికి తెలియదా? ఎవడరా వీడు ఎస్పీ, నీకు ప్రోటోకాల్ తెలీదా, ఎక్కడికి ఎందుకు వచ్చాడు? ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు నీ దగ్గరికి, ఎందుకంటే న్యూట్రల్ టైము. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ ఏంది అసలు అది? ఎందుకంటే మనం చేసిన తప్పులు ఏదో ఎప్పుడో లేదో అని అంటది కదా రోజా, ఎక్కడో ఉండదు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు దాని గబ్బునోరుతోటి ఏం మాట్లాడిందో తెలుసా? ఎక్కడో ఉండదు, ఈ రోజు చేసిన పాపం ఎక్కడే ఉంటుంది, ఈ ఈ దీంట్లోనే ఈ రోజు చేసిన పాపం ఎక్కడే ఉండదు, జైలు పోయాడు టపాకాయలు పా అసలు జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉంటే నువ్వు టపాకాయలు ఎందుకు కాలేదే? ఏందో చెప్పు, నువ్వు చెప్పాలా? ఇంకా ఒక్కొక్కడు ఏం చేస్తున్నాడంటే పాస్పోర్ట్లు వేసుకుంటున్నాడు, పాస్పోర్ట్ క్లియర్ చేసుకుంటున్నాడు, ఉన్న కేసులు ఏందో చూసుకుంటున్నాడు, కోర్టు నుంచి క్లియర్ తెచ్చుకో క్లియరెన్స్ తెచ్చుకోవాలా. ఈ పొ ఈ పొజిషన్లో బతుకుతున్నారు వాళ్ళు. ఎక్కడ బా నేను ముందు నాలుగు వేలు అనుకున్నా, ఇప్పుడైతే దగ్గర దగ్గర యాభై వేల మంది దాకా వెళ్ళేటట్టు ఉన్నారు. స్టేట్ నుంచి ఆల్రెడీ రిపోర్ట్స్ వచ్చినాయి, జనం మాట విన్నారు, జనం ఎవరు కోట్లు వేసారో జనానికి తెలిసిపోయింది. ఆ ఓటింగ్ సరళిని బట్టే వీళ్ళందరికీ అర్థమైపోయింది. మహిళ అంత విధిగా వచ్చారంటే వాళ్ళ ఇంట్లో వస్తువులు కొనుక్కోవాలన్నా బాధపడ్డారు, కనీసం పెట్రోల్ కొనుక్కోవాలన్నా బాధపడ్డారు, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా బాధపడ్డారు, అందరు ఇబ్బందులు పడ్డారు, పిచ్చి కేసులు పెట్టారు, అసలు చెయ్యకూడని అరాచకం అంతా చేశారు. నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని గొంతుకొస్తే పల్నాడులో దాని మీద ఎలాంటి రెస్పాన్సిబుల్ లేనప్పుడు ఏందా ఇది? ప్రజాస్వామ్యం జరుగుతుందా లేకపోతే రాచరికం జరుగుతుందా? కమ్యూని కమ్యూనిస్టులు కూడా అట్లా చేయరు. లేకపోతే ఏమన్నా ఇది కొరియానా నార్త్ కొరియానా సిమ్ వాడి పేరు ఆ కిమ్ ఆ కిమ్ గాడి పాలన జరుగుతుందా ఇక్కడ?
కిమ్
అంటే ఒకసారి పరిపాలనకు వస్తే మీరు ఏమైనా చేయగలరా? మే మేమేమైనా చేయగలం?
చేస్తున్నారుగా.
ముప్పై సంవత్సరాల నుండి ఎవడ ఊదరగొట్టిన దానికి నువ్వు అట్ట పొంగిపోయి అదేంది పాలు పొంగుతాయి కానీ ఏడకు వస్తాయి అడుగంటిపోతాయి. అది కూడా తెలియకుండా ఎందుకయ్యా మీకు ఈ ఈ అవసరమా మీకు? ఇదంతా అవసరమా మీకు? అలా చేసే ఎవరు ఎక్కడ ఎట్టబెరో ముప్పై సంవత్సరాలు పరిపాలించిన ఇందిరాగాంధీ కూడా మట్టిలో కలిసిపోయింది, గుర్తుపెట్టుకోండి. డెబ్బై ఏడులో కానీ ఎలక్షన్ మూమెంట్ ఆ తర్వాత జరిగిన దాని పరిమాణం అంతకుముందు చెప్పాను నేను.
ఏదో నేను నేను ఒక్కడనే కింగ్ని అవుతాను, కింగ్ మేకర్ని అవుతాను కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో కింగ్ ఎవడో కింగ్ మేకర్ ఎవడో ప్రజలు చెప్తారు.
సరే,
ప్రజలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి అవకాశం వస్తుంది. అవకాశాన్ని నిన్న చూపించారు.
గట్టిగా చూపించారంటారా?
గట్టిగా కాదు, మామూలుగా కాదు, గట్టిగా దింపారు. ఆ దింపడం అంటే eighty two point five percent అంటే అది ఆల్ ఇండియా రికార్డ్. అది ఆ రికార్డుని బ్రేక్ చేయగలగాలంటే రేపు నెక్స్ట్ ఎలక్షన్లో నైంటీ పర్సెంట్ రావాలి.
అంటే సజ్జలేదో అందులో అరవై ఐదు శాతం ఆడాళ్ళే ఉండారు, ఆడాళ్ళంతా మాకే వేసారని చెబుతున్నాడు.
సజ్జలుగా ఆ సకల శాఖ మంత్రి గురించి ఏం మాట్లాడుతున్నాలే, ఆయన వాయిసే లేదు, మొఖాన్ని నెత్తురు బొట్టు లేదు. నేను చేసిన పాపం నేను అనుభవించాలి, ఆయన అనుభవిస్తాడు, దాంట్లో ఎట్లాంటి సమస్య లేదు.